హాయ్ అండి, welcome to my channel. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా పండు మిరపకాయలు టమాటా రోటి పచ్చడి చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే రోజు తినేదానికంటే ఒక 2 ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ రోటి పచ్చడిని రోలు లేకపోయినా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. ముందుగా గ్యాస్ పైన లోతుగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పండు మిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పండు మిరపకాయలు అయితే దాదాపుగా ఒక 100 గ్రాముల వరకు ఉంటాయండి. ఇవైతే అంతగా కారం లేవన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని పండు మిరపకాయలని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మాకైతే పండు మిరపకాయలు అంతగా దొరకవండి. పచ్చిమిరపకాయలు కొనుక్కున్నప్పుడు అక్కడక్కడ పండు మిరపకాయలు వస్తాయి కదా, ఆ పచ్చిమిరపకాయలని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటనే పెట్టేశాను అనమాట. ఇలా పండుగ అయిపోయినాయి. మిరపకాయల్ని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 6 నుంచి 7 టమాటాలు అయితే వేసుకున్నానండి. పండు మిరపకాయలు ఉండే ఘాటును బట్టి టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రెండింటిని బాగా మగ్గించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించేసుకోండి. ఇలాగే ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే టమాటా ఇంకా పండు మిరపకాయలు బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలండి. రెండు కూడా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయల్ని కూడా ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయని ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నామంటే పచ్చడి చేసుకునేటప్పుడు ఉల్లిపాయలు తినడానికి చాలా బాగుంటాయండి. మొత్తం ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని కిందికి దించేసుకోవాలి. తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఇప్పుడు అందులో కొద్దిగా ఉప్పు వేసి పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలండి. కొంతమందికి మిరపకాయలు కారం ఉంటాయో ఉండవో తెలియదు కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా పచ్చడిలాగా ఎనుపుకునేటప్పుడు కొన్ని మిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకోండి. మొత్తం ఎనిపేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకున్నారంటే పచ్చడి అయితే కారం లేకుండా ఉంటుందండి. మొత్తం ఇలా పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచేసుకోవచ్చండి. రోలు లేని వాళ్ళు ఇలా పప్పు గుత్తితో మెత్తగా పచ్చడిలాగా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా పచ్చడిలాగా చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి.
తర్వాత ఒక 5-6 తెల్లపాయలని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా తెల్లబాయలు వేసుకోవటం వల్ల పచ్చడి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తెల్లబాయలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో మొత్తం కలిపేసుకున్నారంటే పండు మిరపకాయ టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూశారు కదా, పచ్చడి చేసుకోవడం అయితే చాలా సింపుల్. ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవడమే. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.